నక్షత్రేశ్వర, ఎంత అన్యాయము చేసితివయ్యా
అయ్యా హరిశ్చంద్ర, అడవులలో ఇన్ని నాళ్లు అన్నమునకు నీళ్లకును మగం వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావలసిన బత్తము నేను తీసుకొనుట అన్యాయమాయనా? బత్తము లేక త్రోవల విపత్తుల కోర్చుచు తిండికేనియును పొత్తుగా వాచిపోయే గృహముల్ విడిని వెనువెంట రాగా నీ తొత్తులే ఇంతకంటెను గతుల్ మరి మాకికలేవు. అయ్యా ఇంతకంటెను గతుల్ మరి మాకికలేవు. ఏరిగిల్ నేరిగిల్ మెత్తని వాని చూచు నెడలిక్కిలి మొత్తగా చిత్తమో కదా. ఆ ఆ ఆ
ఇంతకన్నా చెడున్నది ఏమున్నదయ్యా? కడకు కడజాతి వారికైనను అమ్ముకొనుడు.
హరిశ్చంద్ర, ఎంత మాట అంటివయ్యా?
అట్లయినా ఆ సొమ్ము మీ గురువు గారికి ఇచ్చివేయము.
ఏ సొమ్ము నాయనా?
నా భార్య నమ్మగా వచ్చిన ధనము.
ఓహో, అటులనా? చూడు హరిశ్చంద్ర, నీ భార్యను అమ్మగా వచ్చిన ధనము అది నా ధనమయ్యా. మా గురువు గారి రుణము అలాగే మిగిలి ఉన్నది.
అట్లయినా నేను అన్ని మాటలు ఆడువాడను కాదు, నన్ను కూడా అమ్ముకును.
అంతేనా?
ముమ్మాటికి.
ఇది ఏ నిర్ణయమా? సరియే. కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి విశ్వామిత్రునకు అప్పు పడుట వలన బానిసగా విక్రయించబోచున్నాడను. ఈతని గుణగణంబులు చెప్పుచున్నాడును, సావధానముగా వినుడయ్యా. తన మహీరాజ్యమంతయు కాటి సౌతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ చంద్రకల నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగుణుడు. ముల్లోకముల సన్నోదింపభేతాళు మదమడంచిన విక్రమశిరోడు. అయ్యలారా, ముల్లోకముల సందోదింపభేతాళు మదమడంచిన విక్రమ స్థిరోడు అణుమాత్రమైన పొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు ఏడు దీవుల నయలీలయలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి వాని సీటుగా అమ్మంగ బడడు కొనుడు పౌరులారా. మహాధనోద్ధారులారా మీరు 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 ఆ ఓహో, బాగు బాగు, ఎవరో ఇటే వచ్చుచున్నట్లుగా ఉన్నదే. రానిము రానిము చూతం.
తలగిపోనంటయ్యా ధరలు పెట్టింటో నీ తలగిపోనంటయ్యా ధరలు పెట్టింటో తలగిపోనంటయ్యా తెలిసి చెప్పకుంటే తెలిసి చెప్పకుంటే పోనంటయ్యా. వాచానంటారు మా దోషమంటారు, వాచానంటారు మా దోషమంటారు, కిసింత కల్లేసి కిసింత కల్లే అయ్యా ధరలు పెంచడంతో నీ తలకి పోనంటయ్యా. తాటి కళ్ళు తాగితే ఈత కళ్ళు తాగితే తప్పంట, దీని మజా మీకు తెలుసు. అయ్యా కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు, కళ్ళు తాగినోడు కైలాసం వెళ్తాడు, సరతాగినోడు స్వర్గలోకం వెళ్తాడు. కలు సారా తాగనోడు నరకలోకం వెళ్తాడు. ఏం బాబు,
చెడు వాసన, చి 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 చి. అమంగళము ప్రతిహతమగుగాక.
ఏం బాబు ఈ వాసన నీకు పొగలు పడదా?
పడదేమిటయ్యా? అంత దరిద్రమైన వాసన ఎవరు భరించగలరయ్యా?
వాసన పొగలు పొగలు నీకు ఏం వాసన ఇది?
ఏం వాసన నాకు అర్థం కాలేదు, కానీ దూరంగా ఉండి మాట్లాడు.
అదే ఏటి వాసననే?
ఏదో దుర్వాసన, ఏదో చచ్చిన వాసన వస్తుందయ్యా.
ఇప్పుడు మురుక్కాలవ దగ్గరికి వెళ్తే చీచి మురుక్కాల వాసన అంటాం మనం. ఏంటి ఏ పైందో ఎలకో చచ్చిపోతే ఏదో కుళ్ళిపోయింది చచ్చిపోయిందో వాసన అంటాం. నా నుంచి నీకు ఏ వాసన వచ్చింది చెప్పు.
ఇంచుమించుగా అలాంటిదే అనుకో.
ఏది?
ఇంతకుముందు నువ్వు వర్ణించావుగా, అలాంటిదే.
కుళ్ళుకాళ్ళు వాసన,
దుర్వాసన ఏదైనా ఒకలాగే ఉంటుందయ్యా.
అది ఎలక చచ్చిపోయిన వాసన.
అలాగే అనుకో అనుకో.
అలాగే ఎందుకు వస్తుంది ఎలక చచ్చిపోయిన వాసన?
అవును,
ఎందుకంటే వాసన ఎవడు పసిగెడతాడో వాడికి అంతో ఎంతో అలవాటు ఉన్నోడే వాసన పసిగట్టగలడు. మందు అలవాటు లేనోడు మందు తాగే వాసన దూరంగా ఉండను ఎందుకు అంటారు?
అదండి.
ఏంటి బాబు, అంటే నీతో పాటు నన్ను కూడా త్రాగుబోతు జమలో కల్పిస్తున్నావా ఏమిటి?
అయ్యయ్యో, ఇప్పుడే మనం కలిసాం కదా బాబు, కొద్దిగా చీకటి పడినాయి అప్పుడు, ఇప్పుడెందుకు, అప్పుడు తాగుదాం.
అప్పుడు త్రాగిస్తావు. చూడు, ఇక్కడ కూర్చున్న యువకులందరూ నా స్నేహితులే.
అవును
నేను ఎలాంటి వాళ్ళనో వాళ్ళకు బాగా తెలుసు.
బాబు, నువ్వు మా ఊరు ఎవాళ్ళు వచ్చావు, వచ్చినోడు ఇక్కడ కుర్రోళ్ళు మాత్రం నువ్వు చెడగొట్టక, నీ అలవాట్లన్నీ మాకు నేర్పక, నీ వాసనలన్నీ మాకు చూపెట్టక,
మర్యాదగా మాట్లాడు. నేనా నీవా?
నువ్వే నా దారమ్మట నేను వెళ్ళిపోతుంటే నీకు వాసన వచ్చిందే.
నేనా? సరేనయ్యా, ఈ గొడవంతా ఎందులకు? నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చానయ్యా.
అవును, ముఖ్యమైన పని మీదే వచ్చావు, ముఖ్యమైన పని మీద వచ్చినోడివి ఆ ముఖ్యమైన పని విషయం మాట్లాడాలి కానీ ఇక్కడ కుళ్ళు వాసన వస్తే నీకెందుకు, మనిషి తెచ్చిన వాసన వస్తే నీకెందుకు, ఏడు జరిగితే నీకెందుకయ్యా, నువ్వు వచ్చిన పని ఏంటో ముందు చెప్పు.
అవునయ్యా, ఇతడిని బానిసగా అమ్ముటకే ఇక్కడికి వచ్చానయ్యా, అంతే.
ఏటి ఏటి మనిషి ఎంత చల్లగా చెప్పాడు, పేక కోసేసి నేనే కోసాను కత్తి పెడతాను అన్నాడట. సాటి మనిషిని అమ్ముతున్నాడు ఈదులోని పెట్టి. ఇది ఏమైనా చిన్న వ్యవహారమా? అమ్మ నాయన, మా ఊర్లో ఉన్న అఘోరి కన్నా పెద్ద అఘోరిలాగా ఉన్నది వ్యవహారం. బాబు ఏటి బాబు, ఒక మనిషిని అమ్ముతున్నావా?
అవును,
ఏటి అంత తప్పు చేశాడు ఆ మనిషి ఈదులోని పెట్టి అమ్ముతున్నావు?
తప్పు చేయలేదయ్యా.
నీకేటి బాకీ పడ్డాడా?
బాకీ పడ్డాడు.
బాకీ పడితే ఇంటికి వెళ్ళి 4 రోజులు పని చేయించుకో.
అలా తీరే బాకీ కాదయ్యా.
అలాగే తీరదా? మరి ఎవడు బాబు నీకు ఏటి బాకీ, అంత బాకీ?
అవునయ్యా, అది లెక్కకు మించినది, వర్ణింపజాలనిది. మరేమనుకున్నావు?
అయితే ఈదులను పెట్టి మనిషిని నమ్మేస్తావు.
తప్పదుగా, అదే విధి.
అయితే ఆ మనిషిని నేను కొనుక్కోవచ్చును అన్నమాట.
ఓ నిర్భయముగా
నేను చెప్పిన పనులన్నీ చేస్తాడా?
ఇంచుమించుగా చేయగలడు.
ఇంచుమించుగానా? ఇదేంటి సగం సగం యాప్?
ఒకవేళ అతనికి చేత కాకపోతే నీ చేత చేయించగల సమర్థుడు కూడా.
ఏమో నువ్వు వచ్చి చెయ్యొచ్చు కదా, నువ్వు అమ్ముతున్నావు కాబట్టి.
నేను ఎందుకు చేస్తానయ్యా? అమ్ముకొని వెళ్ళిపోతానయ్యా, నీకు నాకు సంబంధం ఏమిటి?
అమ్ము అంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలా?
అబద్ధాలు కాదయ్యా, నిజాలే మాట్లాడుచున్నాను.
మా ఏం నిజాలు మాట్లాడు? చేస్తే చెయ్యొచ్చు, చెయ్యకపోతే చెయ్యకపోవచ్చు. వ్యాపారం చేసుకునేవాడు లక్షణం ఇది?
అవునయ్యా.
వ్యాపార లక్షణం కాదు ఇది, మోతుబారితనం. మోతుబారితనం. మన ఊరు వచ్చి మన మీద మోతుబారితనం చూపెడుతున్నాడు.
సరేనయ్యా, సరేనయ్యా, అన్ని పనులు చేయగలడు.
అలాగేదో చెప్పు మరి ముందు. అన్ని పనులు చేస్తాడు. అయితే నాకు కాటికాడికి గట్టి మడిసి కావాలయ్యా. అట్టగైతే పంతులయ్యా ఎంత గెత్తావు, ఎంత గెత్తావు, ఒక మిచ్చి కొంత నేను ఒక ఆమె చేయి కొంటాను. చెప్పవయ్యా చెప్పవయ్యా పంతులయ్యా. అయ్యా తోట చుట్టూ తిరిగి రెండు కేకలే తొండాలా.
కోటసుడు తిరిగి రెండు కేకలే తొండాల, మటి మాటికొచ్చి మటి మాటికొచ్చి మనవి చెప్పుతుండా. బాపనయ్యా ఒక మిచి వంట వేరొక మిచి వంట చెప్పవయ్యా చెప్పవయ్యా పంతులయ్యా.
దంతావడందు పై బలవంతున్ వక్కంది నిలచి పైకింద్ర తలందెంతటి రావుగా అంతటి అర్ధందు సంగుమ ఇతనిని గొనుమా.
అయ్యా నీ పేరు?
నా పేరు నక్షత్ర.
నీ పేరు నీ పేరు ఎవడు అడిగాడా? ఆ పెద్ద మనిషి.